దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభువు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన ఉచితమైన మహాకృపలో నేటి వరకు మనలను కాచి కాపాడి సంరక్షించిన మంచి దేవుడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయము 11వ వచనములో మొదటి మాట ఏంటంటే, మరియు మీరు కాలమునెరిగి. మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము ఎరిగి ఉండవలసింది ఏంటంటే, కాలమునెరిగి. ఇప్పుడు మనము ఏ కాలములో ఉన్నాం అని మనం ఆలోచన చేసుకున్నట్లయితే మనకు విషయము తేట తెల్లంగా అర్థమవుతుంది. కాలాలు ఉన్నాయి. వర్షాకాలం, శీతాకాలం, వేసవి కాలం, మూడు కాలాలు. ఇంకా రకరకాలుగా కాలాలను పిలుస్తారు. వసంతకాలం, శోధన కాలం, శ్రమకాలం అని ఇలాగ కాలాలకి పేర్లు పెట్టి మనం పిలుస్తూ ఉంటాం. కనుక ఇప్పుడు మామూలుగా మనము గమనించవలసింది ఏంటంటే, తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా ఏ కాలములో ఉన్నాము, ఏ దినాల్లో ఉన్నాము, ఎలాంటి దినాల్లో ఉన్నాము అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి ప్రియులారా. తిమోతి రాసినటువంటి రెండవ పత్రికలో 3వ అధ్యాయంలో ఒక మాట అంటాడు, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకోండి. అంత్య దినాల్లో అపాయకరమైన కాలాలు. ఇది నా జీవితంలో నాకు ఇప్పుడు 67 సంవత్సరాలు. ఈ సంవత్సర కాలాల్లో ఇలాంటి ఈ నా యొక్క జీవిత కాలంలో ఇలాంటి దినాలను నేను ఎప్పుడూ కూడా చూడలేదు. నా పితరులు కూడా ఎప్పుడూ ఇలాంటి దినాలు వచ్చినట్లుగా నేను తెలుసుకోలేదు. అంటే ఇప్పుడు అంత్య దినాల్లో మనం ఉన్నాము కాబట్టి ఇప్పుడు అపాయకరమైనటువంటి కాలంలో మనం ఉన్నాం. అంత్య దినములలో అపాయకరమైన కాలం. ఈ కాలము ఎలాంటి కాలమయ్యా అని గనక మనం ఆలోచన చేసినట్లయితే అపాయం ఎప్పుడు ఏం జరుగుద్దో, ఎప్పుడు సంహారదూత వస్తాడో, ఎప్పుడు ఏ వ్యాధి ఇంటిలోనికి వస్తుందో, ఎప్పుడు ఈ వ్యాధి నన్ను ముట్టుకుంటుందో, ఎప్పుడు నా గ్రామంలోనికి వస్తుందో, ఎప్పుడు నా ఇంటిలోనికి వస్తుందో, ఎప్పుడు మా యొక్క జిల్లాలోనికి వస్తుందో, ఎప్పుడు నా ప్రాంతంలోనికి వస్తుందో అని ప్రతి ఒక్కరు చిన్న పిల్ల మొదలుకొని పెద్దవారి వరకు, వృద్ధుల వరకు అందరి నోట కరోనా, కరోనా, కరోనా. ప్రతి ఒక్కరూ వయసుతో భేదము లేకుండా అందరి నోట కరోనా. అంటే ప్రతి ఒక్కొక్కరి నోట, ప్రతి ఒక్కొక్కరి గుండెల్లో భయము కనబడుతుంది ప్రియులారా. అంటే మనమందరమును అపాయకరమైనటువంటి దినాల్లో ఉన్నామని మనము గ్రహించాలి. నిజంగా చూసినట్లయితే ఒక జిల్లా కాదు, ఒక రాష్ట్రం కాదు, ఒక దేశము కాదు, లేక కొన్ని దేశాలు కాదు, యావత్ ప్రపంచము కూడా ఇప్పుడు ఈ యొక్క అపాయకరమైన దినాల్లో, అపాయకరమైన కాలములో ఉన్నది. అపాయకరమైన కాలం ఇది, చాలా కీడును కలిగించేటువంటి కాలం. ఈ యొక్క కాలములో ప్రతి ఒక్కొక్కరును కూడా ఆందోళనతో జీవిస్తున్నారు, కలవరంతో జీవిస్తున్నారు, భయంతో జీవిస్తున్నారు. ఈ అపాయకరమైన కాలాలు ఎప్పుడొస్తాయి అని గనక మనం ఆలోచించినట్లయితే, అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసినటువంటి రెండవ పత్రికలో ఈ 3వ అధ్యాయంలో ఈ మాటను తెలియచేసినట్లుగా మనము గమనిస్తున్నాము ప్రియులారా. కనుక మనము ఇప్పుడు ఆలోచించవలసింది ఏంటంటే, అపాయకరమైన దినాల్లో ఉన్నాము అంటే అర్థం ఏమిటంటే, మనము అంత్య దినాలలో ఉన్నాము. అంత్య దినములు అనగా అర్థం ఏమిటంటే, ఇక ఈ లోకము అంతమైపోయేటువంటి గడియలలో మనమున్నాము. అంటే అర్థం ఏమిటయ్య అంటే, యేసుక్రీస్తు ప్రభువు త్వరగా వచ్చుచున్నటువంటి దినాలు, రాకడ దినాల్లో మనము ఉన్నాము. ఇంకా ఏమిటంటే, దేవుని పిల్లలమైనటువంటి మనము గ్రహించవలసినది ఏమిటంటే, మనమందరమును కూడా యేసయ్యను ఎదుర్కొనవలసినటువంటి గడియలోనికి మనం వచ్చాం. మనమందరమును కూడా యేసయ్యను ఎదుర్కోవాలంటే, ఆయన మహిమ మేఘమెక్కి వచ్చినప్పుడు మన కొరకు పంపబడిన ఆ మేఘం మీద మనం కూర్చోవాలి అంటే మనము సిద్ధపడి ఉండాలి. మహిమ మేఘమెక్కగలిగినటువంటి ఆత్మీయ స్థితిని మనము కలిగి ఉండాలి. ఆత్మీయ స్థితిని మనము కలిగి ఉండాలంటే శరీరాశలను జయించాలి, లోకాశలను జయించాలి, అన్నిటికీ దూరంగా ఉండి మనమందరమును సిద్ధంగా ఉండాలి. మనం చదివినటువంటి ఆ ముందు మాటల్లో ఏమన్నాడో తెలిసిన, మీరు కాలము నెరిగి. ఇప్పుడు కాలం ఏంటి? ఎలాంటి కాలములో ఉన్నాం? ఈ కాలం ఇక నిద్రపోయే కాలము కాదు.
ఇది ఏ కాలం? నిద్రపోయే కాలము కాదు. చాలా సేపటి నుంచి, చాలా కాలం నుంచి మనము దేవుని పిల్లలమైనప్పటికీ నిద్రించుచూ ఉన్నాం. కనుక నిద్రించుచున్న నీవు ఎక్కడి నుంచి లేవాలి? మృతులలో నుండి లేవాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిద్రించుచున్న నీవు మృతులలో నుండి లెమ్ము. మనము మృతులలో నుండి, మృతులంటే ఎవరయ్యంటే దేవునిని స్తుతింపని వారు, దేవునిని ఘనపరచని వారు, దేవునికి భయపడని వారు, దేవుని ఇష్టము లేకుండా జీవించేటువంటి వారు. కాలము నెలిగి నిద్ర మేల్కొను వేళ అయినదని తెలుసుకొని అలాగు చేయుడి. అనగా నిద్రలో నుంచి లేవాలిక. పాపమనే నిద్రలో మునిగియున్న నీవు రక్షణని నావలు తేలకుండినా జీవితం వ్యర్థము, అంతము, నాశనం. పాపమనే నిద్రలో నుండి గనక మనము లేవకపోతే, లోకమనే నిద్రలో నుండి గనక మనము లేవకపోతే, జీవితము ఇంత బతుకు బతికి ఇంటెనకాల సచ్చాడన్నట్టుగా అయిపోద్ది. ఇక మన జీవితం అంతా కూడా వ్యర్థమే, అంతము, నాశనం. మనము యేసు క్రీస్తు ప్రభువుని ఎదుర్కొనలేక నాశనమయ్యేటువంటి స్థితిలో మనముంటాము. గనుక మనము నిద్ర నుండి లేవాలి. మనము విశ్వాసులమైనప్పటికంటే, మనము విశ్వాసులమైనప్పటి రోజుల కంటే ఇప్పుడు రక్షణ మరి మనకు సమీపముగా ఉన్నది. మనం గమనించవలసింది ఏంటంటే ప్రియులారా, మనము రక్షణ పొందాం. యేసు క్రీస్తును నమ్మి బాప్తిస్మం పొంది రక్షించబడ్డాం. అలాగే యేసు క్రీస్తు శిలువ ద్వారా మనము ప్రతి దినము రక్షించబడుతూ ఉన్నాము. అంటాడు పౌలు, సిలువను గురించిన వార్త నశించుచున్న వారికైతే వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. అంటే మనము రక్షించబడుతూ ఉన్నాం. ఇంకా మనకి రక్షణ సమీపముగా ఉన్నది. ఆ రక్షణ ఏమిటయ్యా అంటే, పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 13వ వచనములో అంటాడు, మీ మనస్సు అనే నడుములు కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై మీ కొరకు తేబడు కృప విషయమై మేల్కొని ఉండండి. నిబ్బరమైనటువంటి బుద్ధి గలవారై, నడుములు కట్టుకొని ఉండాలి, నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండాలి. మనకు తేబడు కృప అనగా తేబడు రక్షణ మనకింకా త్వరగా వచ్చేటువంటి మనం పొందిన కృప వేరు, పొందుచున్న కృప వేరు, మనము పొందబోయే కృప, మన కొరకు తేబడుచున్న కృప అది ఏమిటంటే యేసు క్రీస్తు రాకడ. యేసు క్రీస్తును మనము ఎదుర్కోవడం, మహిమ మేఘమెక్కటం, మహిమలో ప్రవేశించటం, ఇది గొప్ప విషయం ప్రియులరా. కనుక రాత్రి గడచి పగలు సమీపముగా ఉన్నది. ఇక రాత్రి చీకటి కాలం అయిపోయింది. అంధకారములో మనం జీవించాం, చీకట్లో జీవించాం, లోయల గుండా నడిచాం. ఏదైనా సరే ఎన్నో విధాలుగా మనము యేసు ప్రభుని విషయమై నిందపడి ఉండొచ్చు, శ్రమపడి ఉండొచ్చు, శోధనలు ఎదుర్కొని ఉండవచ్చు, ఏ తృణీకారాన్ని ఎదుర్కొని ఉండొచ్చు. అయినా సరే ఇప్పుడు పగలు అనగా యేసయ్య మరలా వచ్చే రోజు సమీపమైపోయింది. గనుక మనము అంధకార క్రియలను విడిచిపెట్టేయాలి. తేజ సంబంధమైన యుద్ధోపకరణాలు ధరించుకోవాలి. అల్లరితో కూడిన ఆటపాటలు ఉండకూడదు, మత్తు ఉండకూడదు. కామ విలాసములైనను పోకిరి చేష్టలైనయు లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకొనున్నట్లుగా. రాత్రుళ్ళు కేవలం కొంతమంది పగలంతా నిద్రపోతారు, రాత్రుళ్ళు వేటకు బయలుదేరతారు. రాత్రి అందు పనిచేసేటువంటి వారు ఉంటారు. కనుక మనము రాత్రి సంబంధులం కాకుండా పగటు సంబంధుల వలె మనము నడుచుకోవాలి, మర్యాదగా నడుచుకోవాలి. మెట్టుకు ప్రభు అయిన యేసు క్రీస్తును ధరించుకుని వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకునుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనకూడదు. శరీరేచ్ఛల మీద, లోకాశల మీద మనసు పెట్టుకున్నటువంటి వాడు ఎంత మాత్రమును కూడా మార్పు పొందలేడు, అక్షయతను ధరించుకొనలేడు, అమర్త్యతను ధరించుకొనలేడు, మహిమలో ప్రవేశించలేడు, మేఘమెక్కలేడు. కనుక మనము శరీరాశలను, శరీరేచ్ఛలను, లోకాశలను మనము జయించిన వారమై మనము సిద్ధముగా ఉండాలి ప్రియులారా. కాలము నెరిగి, ఇది ఏ కాలము? శీతాకాలము కాదు, వర్షాకాలం కాదు, వేసవి కాలం కాదు. ఈ కాలంతో మనకు నిమిత్తము లేదు. కానీ ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 13వ వచనములో చెబుతాడు. ఇదేమిటయ్యా అంటే, ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును. ఇది ఏ కాలం అండి? చెడు కాలం. ఇది వరకు ఇలాంటి చెడు కాలాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. చెడు కాలం అంటే అర్థమేమిటై అంటే చాలా భయంకరమైనటువంటి కాలం ప్రియులారా. కాలాన్ని మనము చూచినట్లయితే ఈ కాలంలో బొత్తిగా స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేని వారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అపవాదాలు వేసేవారు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు. ఎవడైనా మంచోళ్ళుంటే మంచిగా బతికే వాళ్ళని మంచిగా బతకనీయరు. సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువగా ప్రేమించేటువంటి వారు, పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయింపని వారై ఉంటారు. ఇటు వారికి విముఖుడవై ఉండుమని తిమోతికి వ్రాసినటువంటి పత్రికలో, పౌలు గారు రాసినటువంటి పత్రికలో మనము చదవగలుగుతాం ప్రియులారా. ఇది చెడుగాలం. ఇక్కడ నిజంగా చూసినట్లయితే మన యొక్క ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను చూసినట్లయితే ఇటలీలో ఎక్కువ చనిపోయారు, అలాగే అమెరికాలో ఎక్కువ చనిపోతున్నారు అని మనం అనుకుంటాం. ఇటలీ క్రిస్టియన్ దేశం కదా, లేకపోతే అమెరికా క్రిస్టియన్ దేశం కదా అనుకుంటాం. పైకి భక్తి గల వారై ఉండి శక్తిని ఆశ్రయించగలిగినటువంటి వారు. భయంకరమైనటువంటి పాపం అమెరికాలో ఉంది, భయంకరమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి ప్రియులారా. అందుకనే అక్కడ దేవుడు అక్కడ ఎక్కువగా మరి శిక్షను పంపించాడు. ఇది జరిగిందంటే నేను మాత్రము ఇది ఊరికనే దేవుడికి తెలియకుండా, దేవుడు పర్మిట్ చేయకుండా, దేవుడు అనుమతించకుండా ఈ యొక్క ఈ కరోనా వైరస్ వచ్చిందని నేను అనుకోవటం లేదు ప్రియులారా. దేవుడు సర్వలోకాన్ని సృజించాడు. దేవుడు సర్వలోకాన్ని తన మహత్తుగల మాట చేత నడిపించుచూ ఉన్నాడు. గనుక లోకమంతటి మీదకి వచ్చింది అంటే అర్థమేంటో తెలిసిన ఇది తప్పకుండా దేవుడు అనుమతించాడు. దేవుడు ఒక పనిష్మెంట్, శిక్ష ఈ లోకం మీదకి రప్పించాడని నేను నమ్ముతున్నాను. ఈ యొక్క పరిస్థితుల్లో ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తారో, ఎంతమంది అయితే ఈ యొక్క తేజ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకొని నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించుచు దేవుని కొరకు ఎదురు చూస్తారు, దేవుణ్ణి ఆశ్రయిస్తారు, వారందరూ కూడా కాపాడబడతారు ప్రియులారా. నిజంగా నన్ను అడిగితే మన దేశాన్ని గనక మనం చూసినట్లయితే హిందువులే కానీ, ముస్లింలే కానీ, క్రిస్టియన్లే కానీ మన దేశంలో ఉన్నంత దైవభక్తి భయం ఇంకా మిగతా దేశాల్లో లేదు అనుకుంటాను నేను. మన దేశంలో కూడా ఎన్ని ఘోరాలు నేరాలు జరుగుతున్నప్పటికీ ఇతర దేశాలతో పోల్చుకుంటే మనదే మంచిదేమో అని నేను అనుకుంటూ ఉంటాను ప్రియులారా. కనుక ఇక్కడ చెప్తున్న విషయం ఏమిటంటే ఇది చెడు కాలం, కాలమే చెడు కాలం. ఈ కాలము, ఈ లోకము చెడిపోయింది కాబట్టి దేవుడు శోధన పంపించాడు. కనుక ఈ యొక్క చెడు కాలంలో నీవు బ్రతకాలి అంటే ఏం చేయాలో తెలుసునా? మీరు బ్రతుకునట్లు కీడును విడిచి మేలును వెతకండి. ఆమోసు గ్రంథము 13:14 వచనాల్లో చూసినట్లయితే, ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును, మీరు బ్రతుకున్నట్లు కీడును విడిచి మేలును వెదకుడి. కొంతమందికి కీడేదో మేలేదో తెలియదు, తీపేదో చేదేదో తెలియదు. యెషయా గ్రంథంలో అంటాడు 5వ అధ్యాయము 20 వచనంలో, కీడు మేలనియు మేలు కీడనియు చీకటి వెలుగనియు ఎంచుకొను వారికి శ్రమ, చేదు తీపనియు తీపి చేదనియు ఎంచుకుని వారికి శ్రమ. ఏది తీపో తెలియదు, ఏది చేదో తెలియదు, ఏది మేలో తెలియదు, ఏది కీడో తెలియదు. మనం ఏ మార్గము గుండా వెళితే అది మేలుకరమైన మార్గము, ఇది కీడుకరమైన మార్గము, ఏ మార్గాన్ని వెళ్ళాలో తెలియకుండా, సరిగా ఎంచుకోలేకుండా మానవుడు జీవిస్తున్నాడు. నీకు మేలు కలిగించే మార్గము యేసయ్యా. యేసయ్య చెప్పాడు, నేనే మార్గం, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి ఇంటికి చేరడు, రాడు. అనగా దేవుని రాజ్యములో చేరడు, దేవుని మహిమలో చేరడు. నిన్ను బ్రతికించేవాడు యేసయ్యా, నిన్ను విడిపించేవాడు యేసయ్యా, నీకు నిజమైన మార్గం, సత్య మార్గము, జీవ మార్గము యేసయ్యా, నీకు మేలును చేకూర్చేవాడు యేసయ్యా. నీవు యేసయ్య నమ్ముకున్నావంటే నీవు మేలుకరమైన మార్గములో ఉన్నావని అర్థం. ఏది నీకు తీపై అంటే నీ కొరకు నా కొరకు సిలువలో చేదును అందుకున్న యేసయ్యే ఇప్పుడు మనకు తీపిని అనుగ్రహిస్తాడు, మధురమైన జీవితాన్ని అనుగ్రహిస్తాడు, మహిమకరమైనటువంటి జీవితాన్ని అనుగ్రహిస్తాడు. ఏది తీపి అనుకుంటున్నావు, ఏది చేద అనుకుంటున్నావో తెలియదు, కానీ సర్వలోకమును కొరకు, సర్వలోకమును రక్షించుట కొరకు అందరికీ కూడా మధురమైన జీవితాన్ని, మంచి జీవితాన్ని అందించటానికి మన పాపములన్నీ చేదుగా మారి యేసు క్రీస్తు నోటికి అందించబడ్డాయి. ఆ చేదును అందుకొని ఇప్పుడు మనకు తీపిని అనుగ్రహిస్తున్నాడు. నీవు ఆ తీపిని అనగా యేసయ్యను గ్రహించకుండా చేదునే కోరుకుంటున్నావు. ఆ రోజును కూడా వారు తీపిని కోరుకోలేదు, మేలును కోరుకోలేదు, కీడునే కోరుకున్నారు, చేదునే కోరుకున్నారు, బరబ్బానే కోరుకున్నారు. ఈ రోజున మనము మేలుకున్న వారమై మీరు బ్రతుకున్నట్లు కీడును విడిచిపెట్టేయాలి, మేలును వెతకాలి. అలాగు చేసిన ఎడలా మీరు అనుకొను చొప్పున అంటే మీరు అనుకొను చున్నట్టుగా దేవుడును సైన్యములకధిపతియునగు యెహోవాయునగు యెహోవా మీకు తోడుగా ఉండును. కీడును విడిచి మేలును వెతికినట్లయితే మీరు బ్రతుకుతారు. అప్పుడు యెహోవా మీకు తోడుగా ఉంటాడు. ఏ వైరస్ మిమ్మల్ని సోకదు. సోకినా మిమ్మల్ని ఏమీ చేయలేదు, మనల్ని ఏమీ చేయలేదు. దేవుడు మనల్ని కాపాడుతాడు. ఒకటే ఒక మాట, శోధన కాలములో నేను నిన్ను కాపాడెదను అని దేవుడు సంఘానికి వాగ్దానం చేశాడు. ప్రియులారా, ఈ లోకం మీద ఇదే కాదు, ఇంకా ఎన్నో విపత్కరమైనటువంటి పరిస్థితులు రావచ్చు. అయినా సరే ఎంతో ఇంకా గొప్ప శోధన ఈ భూమి మీదకి రావచ్చు. అయినా సరే శోధన కాలములో దేవుడు తన సంఘాన్ని కాపాడుతానని వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు, వాగ్దానాన్ని నెరవేర్చుటకు సమర్థుడైన దేవుడు గనుక ఆయన వాగ్దానాన్ని తప్పకుండా నెరవేరుస్తాడు గనుక మనము కాలము నెరిగి జీవించాలి. నిద్ర మేలుకొను వేళ అయినదని తెలుసుకొని మనం అలాగు చేయాలి. ఇది ఏ కాలం? అపాయకరమైన కాలం. ఈ కాలంలో దేవుని బిడ్డలు చేయవలసింది ఏంటంటే, దేవుని బిడ్డలకు ఏ కాలం అంటే ప్రార్థనా కాలం. ఏ కాలం? ప్రార్థనా కాలం. నిజముగా దేవుని వాక్యం కొరకు కరువు వస్తుంది, కరువు వస్తుంది అన్నారు. ఇప్పుడు నిజంగా దేవుని కొరకు అర్రులు చాచుతున్నారు. దేవుని కొరకు, వాక్యం కొరకు వెతికే సమయం ఇప్పుడే వచ్చేసింది. అయినా సరే దేవుని బిడ్డలు మాత్రము గదిలోనే ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. పేతురు యోహానులు ప్రార్థన కాలమున దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుంటుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన వాడు ఒకడు మోసుకొని పోతుంటుండగా వాడు వారిని కొరకు ఆశపడినప్పుడు వాడు స్వస్థత పొందాడు. అనగా ప్రార్థన కాలమున దేవుని బిడ్డలు ఎక్కి వెళుతూ ఉన్నప్పుడు అద్భుతాలు జరిగినాయి, ఆశ్చర్య కార్యం జరిగింది ప్రియులరా. కనుక దేవుని బిడ్డలు ప్రార్థన చేస్తుంటే అద్భుతాలు జరుగుతాయి. కీడులో ఉన్నవారు, అపాయములో ఉన్నవారు, చీకట్లో ఉన్నవారు, పాపములో ఉన్నవారు, ఆపదల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, నష్టాల్లో ఉన్నవారు విడిపించబడతారు, మేలు పొందుతారు, బ్రతుకుతారు. మనము ప్రార్థనా కాలమును మనం ప్రార్థన చేసే వారముగా ఉన్నట్లయితే మన ప్రార్థన మనలను, మన కుటుంబాలను, మన యొక్క జిల్లాను, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, ప్రపంచ దేశాలన్నిటికీ కూడా దీవెనకరంగా మారబోతోంది. ప్రార్థనకున్న శక్తి ఈ లోకంలో దేనికి లేదు. అన్నిటికన్నా శక్తివంతమైనది ఏమిటై అంటే ప్రార్థన శక్తి. ప్రార్థన అనేటువంటిది దేవునికి నీ మధ్యలో ఒక బంగారు గొలుసు లాంటిదని నేను ఒకప్పుడు ఆ 10th క్లాసులో చదువుకుంటున్నప్పుడు నేను ఒక పోయం చెప్తున్నప్పుడు నేను విన్నాను ప్రియులారా. ఇది చాలా గొప్ప అనుభవం ప్రార్థన. ప్రార్థన మనకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తుంది. ప్రార్థన మనకు రక్షణను కలుగు చేస్తుంది. ప్రార్థన మనకు తోడుగా ఉంటది. జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉండును అంటాడు దావీదు. కనుక మనము నిత్యము కూడా ప్రార్థన చేయాలి. కాలము నెరిగి జీవించాలి. యేసుక్రీస్తును ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై ఆలోచన చేసుకోకుండా మనము దేవుని విషయమై ఆలోచన చేయాలి. కరోనా వచ్చిందా? కరోనా రాకపోయినా చచ్చిపోతావు. కరోనా వైరస్ వచ్చినా రాకపోయినా, నీవు ఎంతకాలం ఉన్నా కొంతకాలమే. మనమందరము లోకాన్ని విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాము గనుక మనము కాలము నెరిగి, మనము యేసు క్రీస్తును ఎరిగినటువంటి వారమై కీడును విడిచి మేలును వెతుకుచు, శరీరేచ్ఛలను విడిచి లోకాశలను విడిచిపెట్టేసి దేవుని కొరకు ఎదురు చూడాలి. ఆయన త్వరగా రాబోతున్నాడు గనుక యేసయ్యని ఎదుర్కోవడానికి మనము సిద్ధపడాలి. ఏ దినాల్లో నీవు ఉన్నావు అని మనం గ్రహించుకోవాలి. మనము అపాయకరమైన దినాల్లో ఉన్నాం, అపాయకరమైన కాలంలో ఉన్నాం, చెడు కాలంలో ఉన్నాం. అయితే దేవుని బిడ్డలమైన మనకు ఇది ప్రార్థనా కాలం, ప్రార్థన చేసేటువంటి కాలం. మనం ప్రార్థన చేద్దాం. అనేకులకు, మన దేశానికి, మన రాష్ట్రానికి, మన కుటుంబాలకి, మనకు కూడా ఆశీర్వాదకరంగా ఉందాం. అలాంటి కృప దేవుడు మనందరికీ మెండుగా దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడా మా తండ్రి, నీకే వందనాలు. విత్తబడిన వాక్యం బిడ్డల హృదయాల్లో ఫలింపజేసి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, కాపాడండి. ఈ అగ్ని కంచె కాపుదల బిడ్డలందరికీ దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.